హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మేము నీలాద్రి టెంపుల్ వచ్చామండి. తెలిసిన వాళ్ళ చుట్టాలది, వాళ్ళ పాపది అన్నప్రసన్న వేడుక. గుడి ముందు ఉన్నది శివుని విగ్రహం అండి. మేము ఇప్పుడు గుడిలోనికి వెళ్తున్నాము. ఇదే ఎంట్రన్స్ చూడండి. నేను వీడియో తీస్తున్నాను, ముందు వెళ్తున్నది మా వైఫ్. ఆ కనపడేది దేవుడు కొలువై ఉన్న గుడి. చుట్టూ ఉన్నవి కొండలు, చూస్తుండండి, చూపిస్తాను మీకు. చుట్టూ కొండలు, పచ్చని చెట్లు అన్నీ బాగా ఆహ్లాదకరంగా ఉంటాయి. ఇదంతా ఓపెన్ ప్రదేశం అండి. గుడి చుట్టూ ఉంది. లోనికి వెళ్ళాము. ఇవాళ సోమవారం కాబట్టి ఇక్కడ జనం కూడా కొద్దిగా రష్గా ఉన్నారు. శివునికి సోమవారమే కాబట్టి ప్రీతికరమైన రోజు. ఇక్కడ కొంతమంది పూజలు చేయడానికి, అన్నప్రసన్నలు చేయడానికి, ఇంకా వేరే వేరే మొక్కులు చెల్లించడానికి కొద్దిగా సోమవారం రోజు ఎక్కువగా వస్తారు. గుడిలోన ధ్వజస్తంభం అండి.
చూడండి, ఎంత మధురం,
కనిపించేది శివుడు. నీలాద్రంగా, నీలాద్రీశ్వరుడు అందంగా ఉన్నాడు ఆ నీలాద్రీశ్వరుడు.
ఎంత.
ఇటు పక్క అమ్మవారు ఉంటారు, వినాయకుడు. నేను, మా వైఫ్. గుడిలో అయ్యగారు వీడియో తీయొద్దు. ఇక్కడ మనం కోనేరు దగ్గరకు వచ్చాం. ఇక్కడ కోనేరు దగ్గర శివుని విగ్రహం ఉంది. ఇక్కడ నిత్యం ఎప్పుడు గుట్టల నుంచి, ఆ గుట్టల కింద నుంచి ఎప్పుడు దారలాగా వాటర్ వస్తూనే ఉంటుంది ఫ్రెండ్స్. కానీ ఆ వాటర్ ఎంత మధురంగా ఉంటాయంటే అసలు చెప్పలేము. ఆ చుట్టుపక్కల ఊర్లో ఉన్న జనం మొత్తం కూడా బడులు వేసుకొని వాటర్ క్యాన్లతో కావాలి 2-3 వారాలకు సరిపోనంత వాటర్ తీసుకెళ్తారు వాళ్ళు. కానీ వాటర్ మాత్రం బాగా టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, చూపిస్తున్నాను. ఆ వాటర్ వచ్చే దాంట్లో భక్తులు స్నానం కూడా చేస్తున్నారు. అయ్యో వాటర్ వస్తున్నాయి చూడండి ఆ రాళ్ళ సందుల్లో నుంచి. అబ్బో, ఇక్కడ కోతులు మరీ విపరీతంగా ఉన్నాయి ఫ్రెండ్స్. పాపం అడవుల్లో కదా, ఇలాంటప్పుడే వాటికి కొంచెం ఆహారం దొరుకుతుంది ఫ్రెండ్స్. మిగతా టైంలో చాలా ఘోరంగా ఉంటుంది వాటి పరిస్థితి.
అన్నప్రసన్న వేడిక అయిపోయింది. లాస్ట్కి భోజనాలు చేయడానికి వచ్చాం ఫ్రెండ్స్. గుడి దగ్గరే అందరూ భోజనాలు తింటున్నారు. నేను కూడా భోజనం చేసేసాను. భోజనాలు ఏం లేదు, కాయగూరలు, అప్పడం, పప్పు, బంగాళదుంప, పెరుగు, సాంబారు. వీళ్ళందరూ ఫంక్షన్కి వచ్చిన చుట్టాలు ఫ్రెండ్స్. ఇగో తను మా మిస్సెస్.